మానవా, నీవు ఎక్కడికి వెళ్ళెదవు మానవా? ఒకేసారి మరణము ముఖము, తర్వాత న్యాయము తీర్చబడును. ఒకేసారి మరణము ముఖము, తర్వాత న్యాయము తీర్చబడును. ప్రభు యేసు వైపు తిరుగుము మానవా, ప్రభు యేసు వైపు తిరుగుము మానవా, నీవు ఎక్కడికి వెళ్ళెదవు మానవా? నీవు ఎక్కడికి వెళ్ళెదవు మానవా? ఈ లోకం నీకు శాశ్వతం కాదు, ఈ లోకం నీకు నీవు ఎక్కడికి వెళ్ళెదవు మానవా? నీవు ఎక్కడికి వెళ్ళెదవు మానవా?
భూమి మీద మన గుడారమైన నివాసం శిథిలమైపోయినను చేర్చుకొనుగాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనది అయిన నివాసం పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. అపొస్తలుడైన పౌలు మరి ఈ లోకంలో మనం జీవించేటువంటి జీవితాన్ని గురించి ఒక గుడారముగా పోలుస్తూ మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో జీవించే మన జీవితము ఈ గుడారము శిథిలమైపోయేటువంటి గుడారం. పాపము చేయుట ద్వారా మరి మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. మరణం అనేటువంటిది దేవుడే నువ్వు మన్నే గనక తిరిగి మన్నైపోదువు గనక అని శపించాడు. అలా శపించడానికి కారణం ఏంటంటే మరణము మానవుడికి మానవుడు తెచ్చిపెట్టుకున్నాడు. ఎందుకనంటే దేవుని ఆజ్ఞ అతిక్రమించాడు, దేవుని మాట వినలేదు. ఫలాని వృక్ష ఫలమును ఫలాని పండును తినవద్దు అని దేవుడు చెప్తే మరి దేవుడు తినవద్దు అన్నటువంటి ఆ పండునే మరి ఆదాము అవ్వలు తిన్నారు. దేవుడు ముందే చెప్పాడు, ఆ పండు తినదనమున నిశ్చయముగా నీవు చచ్చెదవని. అంటే దేవుని యొక్క మాట మీరారు, దేవుని మాట అతిక్రమించారు. ఆ కారణాన్ని బట్టి మరణం వచ్చేసింది. అంటే మాట వినక మరణం వచ్చేసింది. అయితే ప్రియులారా, ఏ మరణం అయితే వచ్చేసిందో ఆ మరణాన్ని, ఆ మరణ భయం లేకుండా చేయటానికి యేసు ప్రభు ఈ లోకానికి మన కొరకు వచ్చాడు. ఎందుకంటే మరణానికి దాస్యానికి లోనైన వారిని, మరణ భయంతో ఉన్నటువంటి వారిని, మరి మరణం నుండి విడిపించడానికే ఈ లోకానికి ప్రభు వచ్చాడు. యేసు ప్రభు ఒక మాట అన్నాడు, నా మాట ఒకటి గైకొంటే వాడికి అన్నిటికీ మరణమే లేదన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఈ లోకంలో మరి ప్రభాకర్ గారి లోకంలో విడిచిపెట్టాడు. మనందరం కూడా అలాగే చనిపోతాం. మనం నిలిచి ఉన్న మన అందరి పరిస్థితి కూడా ఒక దినం మనందరికి ఇలాంటి రోజే ఉన్నది అనేది మనం గుర్తించాలి. చూడండి, ఎందుకంటే అది మనం గుర్తించాలి. ఒక దినాన నా స్థితి కూడా ఇంతే, ఒక దినాన నా జీవితం కూడా ఇంతే, ఒక దినాన కూడా నన్ను కూడా ఇదే విధంగా ఈ మట్టిలో భూస్థాపన చేస్తారు. ఇది కలిగి ఈ యొక్క గ్రహింపు ఎవరైతే కలిగి ఉంటారో వారికి దైవభయం ఉంటది. వారు దేవుని మాట వింటారు, దేవుని మీద విశ్వాసం ఉంచుతారు, పాపాన్ని విడిచిపెడతారు, దేవుని నమ్మి నిత్య రాజ్యం కొరకు సిద్ధపరచబడతారు. కాబట్టి ఇప్పుడు ప్రభాకరన్ గారు ప్రభువుని నమ్మారు, ప్రభువునందు విశ్వాసం ఉంచారు. ఆ విధంగా ఈ లోకంలో తన యాత్ర ముగించుకున్నాడు. ఈ లోకంలో మన అందరం కూడా యాత్రికులం, పరదేశులమై ఉన్నాం. ఈ లోకం మనకు స్థిరమైనది కాదు, ఈ లోకం శాశ్వతమైనది కాదు. శాశ్వతమైనది పరలోకం, స్థిరమైనది పరలోకం. కాబట్టి ప్రియులారా, అట్టి లోకాన్ని దేవుడు మన కొరకు సృష్టించాడు. ఈ లోకంలో జీవిస్తున్న మనందరం ఇది ఎరిగి ఈ లోకంలో మరి ప్రభాకరన్న గారు ఈ లోకాన్ని ముగించుకున్నాడు. మన యాత్ర ముగించుకొని విశ్వాసం ఉంచి మరి ప్రియులారా దేవుని చెంతకు చేరాడు. అలాగే విశ్వాసంతో మనం విశ్వసిస్తున్నాం. ఇక్కడ నిలిచి ఉన్న ప్రతి ఒక్కరు కూడా అటు విశ్వాసాన్ని కలిగి ఉండాలని జ్ఞాపకం చేస్తూ, మరణించక మునుపు హానోకు ఇష్టుడని సాక్ష్యం పొందాడు. మరణించక మునుపు హానోకు ఇష్టుడని సాక్ష్యం పొందాడు. కాబట్టి మనం కూడా మరణించక మునుపు ఇష్టుడని సాక్ష్యం పొందాలి, విశ్వాసముతో మరణించాలి, నిరీక్షణతో మరణించాలి. ఆ విధంగా మరణించిన వారు నిత్యజీవములో ఉంటారు, నిత్య నరకాన్ని తప్పించుకుంటారు. ఈ విధానంలో ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, అట్టి నిరీక్షణ సంపాదించుకోనండి. ప్రార్థన చేస్తాము. ఈ విధంగా ప్రార్థన చేసిన తర్వాత మరి ప్రభాకర్ అన్న గారి యొక్క మరి మృతదేహాన్ని ఆ విధంగా దించుతారు లోపల. ఆ తర్వాత ప్రార్థన చేసి మొట్టమొదటి నేను మట్టి వేస్తాను. ఆ తర్వాత మీరు ఆ విధంగా క్రమంగా మీరు తర్వాత మట్టి వేయవచ్చు. ఈ విధంగా దయచేసి ఈ క్రమాన్ని మీరు పాటించాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడైన మా తండ్రి, పరిశుద్ధుడైనటువంటి మా దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరి సాయంకాల సమయం ప్రభా మేమందరం ఇక్కడ ఎందుకు చేరి ఉన్నాం మీరు ఎరిగినటువంటి దేవుడు ప్రభా, ఈ లోకంలో మేమందరం కూడా యాత్రికులమే, పరదేశులమై ఉన్నాం. మీ మాట వినక మరణం తెచ్చుకున్నాం. అయితే ప్రభా ఆ మరణాన్ని, ఆ మరణ భయం లేకుండా చేయటానికి మీరు లోకానికి వచ్చారు. ప్రభా మరణించారు, సజీవులుగా తిరిగి లేచారు. కనుక గొప్ప నిరీక్షణ ఇచ్చారు.
మరి ఈ లోకంలో దయగల తండ్రి, మీ దాసుని మీరు పిలుచుకున్నారు. మరి విలువబడిన కుటుంబము, బంధుమిత్రులు, ఇంకా రాగలిగిన వారందరినీ మీరే ఆదరించండి, మీరు బలపరచండి. దయగల తండ్రి, ఓదార్చండి. ఒకని తల్లి వాళ్ళని ఆదరించినట్టు మీరు ఆదరించే దేవుడు కనుక మీ వాక్యం ద్వారా, మీ కృప ద్వారా మరి ఆదరించబడి బలం పొందుటకు సహాయపడమని మీ కృపను కోరుచు మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ ఇక్కడ నిలిచి ఉన్న వారందరూ కూడా ఇంకా రక్షణ పొందనటువంటి వారు, విశ్వసించిన వారు ఎందరో ఉన్నారు. ఎవరు నశించడం మీకు ఇష్టం లేదు ప్రభువా. అందరూ రక్షణ పొందాలని మీరు కోరుతూ ఉండగా మీరే సహాయం చేయమని మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.